అందరికీ నమస్కారం అండి. సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు దేశ చరిత్రలోనే కీలకం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. 100% వీవీప్యాట్ల స్లిప్పుల లెక్కింపు అసాధ్యం. ఈవీఎంలు నమ్మకమైనవే, కాల పరీక్షల్లో నెగ్గాయి, వాటిపై ఆరోపణలు నిరూపించే ఆధారాలైతే లేవు. సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం స్పష్టీకరణ. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలపై వ్యక్తమవుతున్న అనుమానాలను సర్వోన్నత న్యాయస్థానం నిర్ద్వంద్వంగా కొట్టిపారేసింది. ఓట్ల లెక్కింపు సమయంలో ఈవీఎంలలో నమోదైన ఓట్లను వీవీప్యాట్ల స్లిప్పులతో సరిపోల్చి చూడాలని కోరుతూ దాఖలైన పిటిషన్లను తోసిపుచ్చింది. ఏ వ్యవస్థనైనా గుడ్డిగా ఆటంకపరచడం అవాంఛనీయమైన సంశయవాదానికి దారితీస్తుందని హెచ్చరించింది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఈవీఎంలలోని ఓట్లను 100% వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చుతూ లెక్కించడం అసాధ్యమని తేల్చి చెప్పింది. ఏ ఇతర దేశంలోని ఎన్నికల ప్రక్రియతోనూ దీన్ని ముడిపెట్టి చూడలేమని పేర్కొంది. ఈ మేరకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం శుక్రవారం విడివిడిగా రెండు తీర్పులను వెలువరించింది. అయితే ఆ తీర్పులో ఏకాభిప్రాయం వ్యక్తం కావడం గమనార్హం. ప్రస్తుతం ఓ అసెంబ్లీ స్థానం పరిధిలోని 5 ఈవీఎంలను ర్యాండమ్గా ఎంపిక చేసి వాటిలోని ఓట్లను వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చి చూస్తున్నారు. అలా కాకుండా వీవీప్యాట్ స్లిప్పులన్నింటినీ లెక్కించాలన్నది పిటిషనర్ల డిమాండ్.